హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు చూస్తున్నారు Lucky chinnu YouTube channel. ఈరోజు మనం వీడియోలో టొమాటో చట్నీ, చట్నీ కాదండి పచ్చడి, టొమాటో పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, టమాటాలు ఎంత బాగా నిగనిగలాడుతున్నాయో. ఇప్పుడు టమాటాల ధర కూడా పూర్తిగా తగ్గాయండి. కిలో పది రూపాయలు మాత్రమే. ధర తక్కువ ఉన్నప్పుడే టమాటా పచ్చడి చేసి పెట్టుకోండి, ఓకేనా? నేను వచ్చేసి రెండు కిలోల టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు బాగా కడిగేసి ఎండలో కాసేపు ఎండబెట్టానండి.
వేసినాక మళ్ళీ అన్నీ కోసినాక తర్వాత మళ్ళీ వేసినాక తయారైనాక మళ్ళీ
ఎండలో ఎండబెడితే ఎండవు, కానీ కాసేపు ఎండకు అలా పెట్టాము. తర్వాత వాటిని ఎక్కడైనా తడి ఉంటుందేమో అని చెప్పేసి క్లాత్తో నీట్గా తుడిచేసుకున్నాము.
గ్రాములను
చూడండి, అన్ని క్లాత్తో అలా తుడిచేసుకొని పీసెస్ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట.
నీట్గా బొడ్లు తీసేయాలా?
అంటే టమాటాకు ముందు ఉండే ఎక్స్ట్రాస్ కట్ చేసి నీట్గా అలా కట్ చేసి పెట్టుకున్నాము టమాటోస్ అన్నీ. మేము రెండు కిలోల టమాటాలు తీసుకున్నామండి, ఓకేనా? నేను నీట్గా పక్కా కొలతలతో చెప్తాను.
చూసినావా?
ఇదే విధంగా మీరు చేసుకుంటే మీకు పచ్చడి చాలా నీట్గా వస్తుంది. చూడండి, అలా బొడ్డు తీసేసి నీట్గా సన్న సన్న పీసెస్గా వీడియోలో చూస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ టూ కిలోస్ టమాటోస్కి మనము క్వాంటిటీ ఇవి ఆవాలన్నమాట.
ఒక స్పూన్ వేయి చాలు.
ఆవాలు వచ్చేసి మూడు స్పూన్లు తీసుకున్నాను. మూడు స్పూన్లు ఆవాలు,
రెండు కేజీలు కదమ్మా. మెంతులు అవే చాలు.
ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇది ప్యాన్లో కొద్దిగా వేయించి మిక్స్ చేసి పెట్టుకోవాలి, పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. నేను వచ్చేసి మూడు గరిటెలు వేసుకున్నానండి.
వస్తుంది కూడా
మా ఇంట్లో గరిటె అది పెద్దగానే ఉంది. మూడు గరిటెలు వేసుకున్నాను.
తర్వాత మనం తాలింపులు వేసుకోవచ్చు.
ఆయిల్ ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం ఏమీ ఉండదండి.
ఇంకా వాడినాక వేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు ఈ టమాటోస్ ముక్కలన్నీ ఆయిల్లో వేసేస్తున్నాను.
తాగిద్దాం ఉమ్. జరుగును. అన్నీ గుమ్మరిస్తాను.
ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి స్టార్టింగ్లో ఎక్కువనే పెట్టుకోండి. ఫ్లేమ్ పర్లేదు, ఏం ప్రాబ్లం ఉండదు. టమాటోస్ బాగా కడిగి తడి లేకుండా నీట్గా తుడిచేసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ కాలం ఉండాలి కాబట్టి మనం ఇలా చేసుకుంటున్నాము, ఓకేనా?
కొంచెం మగ్గినాక మళ్ళీ తీద్దులే.
అంటే ఇది ఇలా ఒక రోజులోనే రెడీ అయిపోతుందండి.
కలుపు. ఇది పట్టదు కదా, కొంచెం మగ్గితే.
మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఓకేనా?
ఉమ్.
చూడండి, ఆయిల్లో వేసాను కదా.
ఇంకా తగ్గినాక మళ్ళీ ఇంకా ఉడకాలలే.
కదా, అలా వేసి మూత పెట్టేశాను.
చింతపండు వేయనీకే.
చింతపండా
కొద్దిసేపటికంతా బాగా
చింతపండు
వేయి ఇంకా.
ఉడుకుతుందండి. చూడండి,
కారం కారానికి ఇంకా కొంచెం ఉండాలి.
ఉడకడం స్టార్ట్ అయింది. ఓకేనా, ఇంకా ఉడకాలి, టైం అయితే చాలా పడుతుందండి.
ఎన్ని గ్రాములని పెట్టు. వేసినా నీళ్ళు తీసినావా?
ఓకేనా, కాస్త ఓపికతో చేసుకోండి. నాకు వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది, గంటన్నర పట్టిందండి ఇది చేయడానికి.
ఏయ్,
ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా, ఇందులోనే చింతపండు వేసుకోండి. టూ కిలోస్కి వంద గ్రాముల
నేను తెచ్చింది మంచిదేలే చింతపండు.
బాగుందిలే.
చింతపండు వేసుకోవాలి. ఓకేనా,
ఆయన తక్కువ రేటు వేయాలమ్మా
ఇంకో అట్టేసిన కరుగుతుంది ఇంకా.
చింతపండు వచ్చేసి నీట్గా చేసి పెట్టుకోండి.
అని అన్నాడు.
అందులో పీసెస్ అవన్నీ ఉంటాయి కదా,
ఇంకో మళ్ళీ తెచ్చా.
మళ్ళీ
నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాగా ఉడికేటప్పుడు చింతపండు కూడా అందులో వేసాను.
కొంచెం మగ్గినాక ఇవి ఇవి వేసుకో.
బాగా మగ్గాల.
చూడండి, బాగా
బాగా మగ్గాలి.
మూత పెట్టుతా.
కలిపేసి
మూత పెట్టుకుంటా తీసి మంట సన్నగా పెడదామా?
మళ్ళీ మూత పెట్టేసేయండి.
ఇంకా కొంచెం ఉన్నాయి పెడదామా సన్నగా మంట?
కాస్త ఉడకాలన్నమాట.
ఇంకా కొంచెం ఉన్నాక పెడదులే. ఉప్పలొప్పలు అట్టనే.
ఇంకా మూత పెట్టేసేయండి. ఇప్పుడు దీనికి కొలత కారం పొడి వచ్చేసి, నేను మా ఇంట్లో ఇది కొలత గ్లాస్ అండి, మరంత చిన్న గ్లాస్ కాదు, మరీ అంత పెద్ద గ్లాస్ కాదు, మీడియం గ్లాస్ అనమాట.
కారం తింటనా?
దానితో ఒకటి కారం వేసుకున్నాను, ఉప్పు కూడా ఒకటి వేసాను అనమాట. కారం పొడి ఒకటి, సాల్ట్ ఒకటి వేసాను, కొలత ప్రకారం
దీంట్లో వచ్చునా?
పోయి తీసినావు కదా
చెప్తున్నాను. ఓకేనా,
మామ ఫోన్ చేస్తున్నాడే.
కొలత ప్రకారం తీసుకున్నానండి.
చేస్తున్నాడా?
నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతో మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది.
నువ్వు కూడా వేసేయి, బాగా మగ్గుతుంది.
ఇప్పుడు వచ్చేసి ఇందులో పసుపు వేసాను కొద్దిగా. చూడండి, పసుపు వేసాను. అంటే టమాటో ముక్కలు కొద్దిగా బాగా ఉడికాయండి. చూడండి, ఓకేనా, చింతపండు వేసాము, పసుపు వేసాము. మళ్ళీ మూత పెట్టేసేయండి. ఫ్లేమ్ ఎక్కువలోనే పెట్టుకోండి.
నాలుగు నిమిషాలు దిద్దు
ఓకేనా, చూడండి ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది,
మెత్తగా అయింది చూడు.
ఇంకా చాలా ఉడకాలి కదా, ఇంకా కావాలి.
చూస్తేనే తెలుస్తుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది.
నూనె ఇళ్ళలో అబ్బా, ఇంకా చాలా టైం పడుతుంది.
ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించండి, మంట తగ్గించండి.
వేద్దామా ఉప్పు?
ఓకేనా, మంట తగ్గించిన తర్వాత కూడా చాలాసేపు ఉడకాలి, చాలా టైం పడుతుంది. బాగా ఉడికి అందులో ఉన్న ఆయిల్ మొత్తం పైకి రావాలన్నమాట.
చూద్దామా, కావాలంటే వేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు ఉప్పు కారం కూడా అందులోనే వేస్తున్నాను.
ఇది కూడా బాగా వేసి
ఇప్పుడు ఏమేయాల?
అవి ఎల్లిపాయలు
కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత చూడండి, చిన్న చిన్నగా ఆయిల్ పైకి వస్తుంది.
అప్పటికైనా మనం అప్పుడు తెచ్చినాకైనా వేసుకోవచ్చు. తర్వాత కూడా చల్లగా అవుతుంది,
చల్లగా అవుతుంది.
ఇప్పుడు వెల్లుల్లి వచ్చేసి ఒక
బాగుంటుంది. ఇప్పుడు
కలుపు.
గడ్డ వేసాను నేను వెల్లుల్లి. ఇంకా కాస్త ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అండి, ఓకేనా. నేను వెల్లుల్లి గడ్డ ఒకటి వేసాను, నీట్గా వలిచేసి అందులోనే వేసాను.
బాగా దీనికి తొప్పలు లేకుండా మగ్గాల.
ఉప్పు కారం వేసాను,
వస్తుందే
ఆ.
వెల్లుల్లిపాయలు కూడా వేసాము. ఇంకా ఉడకాలండి ఇది బాగా.
ఏమో అమ్మ
చూడండి, మంట అయితే తగ్గించాను, ఎక్కువేం పెట్టుకోలేదు. మళ్ళీ మూత పెట్టేసుకోండి. చూడండి, ఇంకా ఉడకాలి, ఇంకా టైం పడుతుంది, ఓకేనా.
మూత పెట్టినప్పుడు తీసి ఆఫ్ చేసి
ఇప్పుడు మూత పెట్టేసాము. మళ్ళీ తర్వాత కొద్దిసేపటి తర్వాత చెక్ చెక్ చేశాను ఎంతవరకు వచ్చింది అనేసి. చూడండి, చిన్న చిన్నగా ఆయిల్ వస్తుంది. మనకు ఆయిల్ అంతా పైకి రావాలి, బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి రావాలన్నమాట. అప్పటి వరకు
ఇంకా మగ్గాల.
ఇంకా మగ్గాల.
ఉడకబెట్టుకోవాలి బాగా.
మగ్గితే ఆ పొడేసి
చూడండి, ఇంకాస్త ఉడకాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఆయిల్ అంతా వచ్చేసింది. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. మా బాబు ఈ వీడియో చూశాడండి, ఎంత బాగుంది మమ్మీ, నాకు వెంటనే వేసేసే అని చెప్పేసి తను చేసిన వెంటనే వేసుకొని తిన్నాడు.
ఎప్పుడైనా చేసుకుంటా చేసుకుంటావు
ఓకేనా. చట్నీ
ఇంగుండాలనా?
నాకైతే ఆ ఉప్పలు కొంచెం బాగా మెదగాలి.
చూడండి, ఆయిల్ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఆయిల్ అంతా అలా వచ్చేసింది కదా. బాగా ఉడకాలన్నమాట ఫ్లేమ్లో.
వచ్చింది
అసలు మనం ముక్కలు అంతలా ఉన్న
కలర్ వచ్చిందే.
ఉమ్.
పీసెస్ కూడా బాగా మగ్గిపోయాయన్నమాట ఆయిల్లో.
తిరువాత పెట్టుకోకుండా బాగుంది.
పెట్టాలమ్మా, పెట్టాల. ఆవాలు, మెంతులు, కరివేపాకు పెట్టినాక ఇప్పుడు
ఉమ్. ఇప్పుడు ఏమేయాలంటావు?
ఆయిల్ ఆల్మోస్ట్ అంతా వచ్చేసింది.
పొడి ఇంకా కొంచెం మగ్గాలంటే వద్దు. ఇంకా
ఇప్పుడు నేను ముందుగా చూపించాను కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, అది కాస్త వేయించి మిక్సీ పట్టి పెట్టుకోమని చెప్పాను కదా, ఆ పొడి వేసాను అనమాట.
లేకపోతే కట్టాలండి
మీకు వీడియోలో చెప్పాను కదా కొలత ప్రకారమే, అదే కొలత అన్నమాట.
తిప్పుతుంటే పోతుంది.
ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత చివరలో మనం చట్నీ మొత్తం తయారైన తర్వాత ఈ పొడి వేసి కలుపుకోవాలి. చూపించాను కదా వీడియోలో, బాగా ఆయిల్ వచ్చిన తర్వాత గ్రేవీ బాగా అయి ఆయిల్ వచ్చిన తర్వాత మీరు టేస్ట్ చూడండి, మీకు తెలుస్తుంది.
పొడి కొంచెం పొడి
అప్పుడు చివర్లో అన్నమాట ఈ పొడి వేసుకోవాలి.
చూసారా? ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి, ఓకేనా?
ఉండని
చూడండి, ఇంకా చట్నీ తయారైపోయిందండి. నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టింది. మీరు కూడా నిదానంగా ఓపికతో చేసుకోండి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది, బాగా వస్తుంది. ఈ పక్కా కొలతల్ని మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి
ఉండనే కొంచెంసేపు
ఆఫ్ చేద్దాం.
చూడండి ఆల్మోస్ట్ అంతా అయిపోయిందన్నమాట చట్నీ.
లేదు కదా వాసన. అది మూసి
ఇప్పుడు ఏం చేస్తారంటే అంతా అయిపోయిన తర్వాత
ఉమ్.
కానీ మిరపకాయలు వచ్చినాక వేసుకున్నాం.
స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి.
ఉమ్.
మూత పెట్టేసి అలా కాసేపు వదిలేయండి, ఒక వన్ అవర్ అలా వదిలేయండి. చల్లగా అయిన తర్వాత మనం మళ్ళీ దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ మళ్ళీ నేను రెండు గరిటెలు వేసానండి.
ఎలా ఇంకోటి
ఆల్రెడీ అందులో మూడు గరిటెలు వేసాను, ఇప్పుడు మళ్ళీ రెండు గరిటెలు వేస్తున్నా. చూడండి, ఇందులో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఎప్పుడు పికిల్కి ఆయిల్ పైన తేలుతూ ఉండాలి, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగబ్యాలు వేసాను.
ఉండు, అది కొంచెం అయినా.
ఇప్పుడు చట్నీ అంతా రెడీ అయిన తర్వాత బాగా గాజు సీసాలో కానీ లేకుంటే ప్లాస్టిక్ సీసాలో కానీ నీట్గా తడి లేకుండా తుడిచేసుకొని ఈ చట్నీ అంతా అందులో వేసి స్టోర్ చేసి పెట్టుకోండి.
ఎలా ఎలా ఇది కదా
గుర్తుంచుకోండి, ఆయిల్ పైన తేలాడుతూ ఉండాలి. ఆయిల్ తగ్గితే చట్నీ చెడిపోతుందండి.
నూనె పడేది ఇది
మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, ఆయిల్ మాత్రం బాగా ఉండాలి, ఓకేనా? ఒకవేళ ఆయిల్ తక్కువైతే ఆయిల్ హీట్ చేసి చల్లగా అయిన తర్వాత అందులో వేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఎండుమిర్చి వచ్చేసి ఒక టెన్ లెవెన్ ట్వెల్వ్ అలా వేసాను. కరివేపాకు కూడా వేసాను, ఓకేనా?
మగ్గుతుంది నూనె.
కూడా వేసాను. ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకున్నాం కదా.
టమాటా వాడదు.
ఇది వన్ ఇయర్ పాటు కూడా చెడిపోకుండా ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఓకేనా?
మిరపకాయలు వేయకుండా ఉంటే పచ్చిదే.
మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అయినాయిలే.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
తీసినావా?
ఇప్పుడు టమాటాలు కూడా కేజీ టెన్ రూపీస్ మాత్రమే, తక్కువ ఉన్నప్పుడే చేసి పెట్టేసుకోండి, ఒక పని అయిపోతుంది, ఓకేనా? చూసారు కదా చట్నీ ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, ఇదే విధంగా వస్తుంది.
నూనె వాడు కావాలంటే పోసుకోవాలి
కొత్తగా అదే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చెయ్యొచ్చు అన్నమాట ఈ పక్కా కొలతలతో. ఓకేనా? చట్నీ రెడీ అయిపోయింది.
ఇది ఆమ్లెట్ దోశ సరి.
చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా మెత్తగైంది.
Thank you.
దీన్ని పెడదునా కొంచెం మీరు చేసుకున్నారు కదా.
ఇది దించు.